ఇక కరీంనగర్ నుంచే బీజేపీ పార్లమెంట్ ఎన్నికల శంఖారావం మొదలవుతుందని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి mp bandi sanjay అన్నారు. ఈ నెల 28న 20,000 మందితో బీజేపీ కార్యకర్తల సమ్మేళనం నిర్వహిస్తామని కాషాయ కార్యకర్తలంతా హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వచ్చే నెల 5 నుంచి కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో గ్రామాల వారీగా పాదయాత్ర చేస్తామని చెప్పారు. 20 రోజుల్లో అన్ని మండలాల్లో పర్యటిస్తామన్నారు. కేంద్రం ఏ గ్రామానికి ఎన్ని నిధులిచ్చిందో పంచాయతీల వారీగా వివరిస్తామని చెప్పారు. ప్రజలు బీఆర్ఎస్ పార్టీని రద్దు చేశారని, గవర్నర్ను వ్యవస్థను కించపరిచిన చరిత్ర కేసీఆర్ కుటుంబానిదే అని మండిపడ్డారు.
ఎల్లుండి మధ్యాహ్నం 1 గంటకు కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ డిగ్రీ కళాశాల గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దానికి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉంది. దాదాపు 10,000 15,000 నుంచి 20,000 వరకు కూడా వాళ్ళ కార్యకర్తలు దానికి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ కార్యకర్తలను ఉద్దేశించి కార్యకర్తలకు కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు మార్గనిర్దేశం చేస్తారు. ఆ నుంచి ఎన్నికల శంఖారావం ప్రారంభం కాబోతున్నది. పక్కా ప్లాన్ ప్రకారం ప్రణాళికాబద్ధంగా మేము ప్రచారాన్ని ముందు తీసుకుపోతున్నాం. గ్రామాల వారీగా కేంద్ర ప్రభుత్వము ఏ ఏ స్కీమ్ కింద ఎన్ని నిధులు ఇచ్చింది అని పూర్తి వివరాలతో సహా వాళ్ళ గ్రామాల వారీగా మేము ప్రజలకు వివరించబోతున్నాం. మండలాల వారీగా, గ్రామాల వారీగా, మండలాల వారీగా, అసెంబ్లీ వారీగా కూడా పార్లమెంట్ స్థాయిలో ఎన్ని నిధులు వచ్చినాయి కేంద్ర ప్రభుత్వం నుంచి, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం మేము, ప్రజలకు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం సహకరించింది అన్న విషయాల్లో పూర్తి స్పష్టమైనటువంటి విషయాన్ని మన ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. ఫిబ్రవరి 5వ తారీఖు నుంచి ఒక యాత్రను ప్రారంభిస్తున్నాం. యాత్ర గ్రామాల్లో నడుచుకుంటూ పాదయాత్ర చేయడం, గ్రామాలు దాటి తర్వాత ప్రజలు లేని సమయంలో, ప్రజలు లేని ప్రాంతాల్లో వాహనాల ద్వారా పోవడం. దాదాపు 20 రోజుల పాటు ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని దాదాపు అన్ని మండల కేంద్రాలను, చుట్టుపక్కల ఉన్నటువంటి మేజర్ గ్రామ పంచాయతీలు కానీ, దారిలో ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలను కలవడము, వాళ్ళతో మాట్లాడడము, సమావేశం నిర్వహించడము, వాళ్ళకి అన్ని విషయాలు చెప్పే ప్రయత్నం చేయడము, ఈ విధంగా మేము పూర్తిగా ప్లాన్ చేస్తున్నాం. దాని తర్వాత కూడా నాయకులందరం కూర్చొని కూడా ఇంకా ప్రచారాన్ని ఏ విధంగా ముమ్మరం చేయాలో ప్లాన్ చేస్తాం మేము.